అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొక రెండు రోజుల్లో, అంటే శనివారం రోజు, ఈరోజు గురువారం, రేపు శుక్రవారం, ఎల్లుండి శనివారం, శనివారం రోజు ఉదయం ఐదు గంటల నుంచి కూడా మనకు ఈ పింఛన్ల పంపిణీని ఏపీ ప్రభుత్వం ప్రారంభించబోతోంది. ఇక ఈ ఫిబ్రవరి నెల పింఛన్లు కేవలం ఒక్కరోజు మాత్రమే పంపిణీ చేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్స్ వస్తున్నాయి. ఇక ఫిబ్రవరిలో ఒక్కరోజు ఎందుకు పింఛన్ల పంపిణీ చేస్తారు? ఇక ప్రతి నెల కూడా రెండు రోజుల పాటు కూడా పింఛన్ల పంపిణీ ఉంటుంది కదా, మరి ఫిబ్రవరిలో ఒక్కరోజు మాత్రమే ఎందుకు పింఛన్ పంపిణీ చేస్తున్నారు? అలాగే పింఛను మనం ఎన్ని చెప్పుకున్నా కూడా ఈ ఈ కేటగిరీ వారికి మాత్రం కొంతమందికి మాత్రమే, దానికి సంబంధించి ఒక లిస్టు కూడా విడుదలైంది. ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి వాయిదా వేస్తున్నారు పింఛన్ అనేది. మళ్ళీ కూడా వారికి ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత తర్వాత వారికి పింఛన్ ఇస్తామని అంటున్నారు. అది ఎవరికి ఆపుతున్నారు ఏంటి అనే వివరాలు తెలియజేస్తాను. అంతేకాకుండా కొత్త పింఛన్ల కోసం అడుగుతున్నారు. కొత్త పింఛన్లకు కూడా అప్లికేషన్ అనేది విడుదలైపోయింది. ఇక ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి అప్డేట్స్ని అయితే తెలియజేస్తాను. దయచేసి ఎవరైతే ఫిబ్రవరి నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారంతా కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా మీరు వీడియోను అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది, తప్పకుండా కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూసి వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మీకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. తప్పకుండా మీరు ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కితే సబ్స్క్రైబ్ అయిపోతారు. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా ఉచితంగా మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి, మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రతి నెల కూడా పింఛన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఈ ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి ఒక అలర్ట్ అయితే ప్రకటించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ప్రతి నెలలాగే ఈ ఫిబ్రవరి నెలలో కూడా పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ పథకం అమలు చేసినా అమలు చేయకపోయినా కూడా ఆయన ఇచ్చినటువంటి ముఖ్యంగా సూపర్ సిక్స్ హామీల్లో ముఖ్యంగా ఈ పింఛన్ల పెంపు చేశారు. ఆయన ఈ పింఛన్ల పెంపు అనేది చేసి ఎంతోమంది వృద్ధులకు, వికలాంగులకు ఆయన మేలు చేశారు. ఇక ఈ నేపథ్యంలోనే మనకు ప్రతి నెల కూడా టెన్షన్గా ఏదైతే మనకు ప్రతి నెల గతంలో ఏ విధంగా ఇంటింటికి వచ్చి పింఛను ఇచ్చేవారో అదేవిధంగా ఇక్కడ సచివాలయ అధికారుల ద్వారా ప్రతి నెల కూడా ఇంటింటికి వచ్చి పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారనమాట. ఇక ఈ ఫిబ్రవరి నెలలో కూడా మరొక రెండు రోజుల్లో పింఛన్ల పంపిణీ అయితే ప్రారంభం కాబోతోంది. ఇక నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, ఫిబ్రవరి నెలలో ఒక్కరోజు మాత్రమే పింఛన్ పంపిణీ ఉంటుంది. అది ఎందుకనేది కూడా తెలియజేశాను మీకు, మరొకసారి తెలియజేస్తున్నాను ఇక్కడ. ఇక ఫిబ్రవరి నెలలో ఒక్కరోజు మాత్రమే పింఛన్ పంపిణీ ఎందుకంటే శనివారం రోజు ఒకటో తారీఖు వచ్చింది కాబట్టి శనివారం ఉదయం ఐదు గంటల నుంచి కూడా పింఛన్ పంపిణీ ప్రారంభించమని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఒక్క రోజులోనే పింఛన్ల పంపిణీని కూడా పూర్తి చేయమని ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక గతంలో కూడా మనకు అదేవిధంగా పింఛన్ల పంపిణీ అయితే జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఇక ఈ నెలలో కూడా, ఈ ఫిబ్రవరి నెలలో కూడా ఒకే ఒకే రోజు అంటే శనివారం ఒక్క రోజునే వంద శాతం పింఛన్ల పంపిణీ చేయండి. ఇక ఎవరైనా మిస్ అయిన వారు ఉంటే కూడా మళ్ళీ మనకు అవకాశం ఉండదు, మళ్ళీ కూడా వచ్చే నెల వారు పింఛన్ తీసుకోవడానికి అవకాశం ఇచ్చే విధంగా కూడా ఆదేశాలు అయితే జారీ అవుతున్నాయి. ఇక ఇప్పటికే మనకు సచివాలయాల వారీగా పింఛన్ల లిస్టు కూడా విడుదల కావడం జరిగింది. ఇక ఈ మధ్యకాలంలో చూసుకుంటే మనకు పింఛన్ల తనిఖీలు అయితే చేపట్టింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీ చేసి ఈ వికలాంగులందరికీ కూడా నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఇక ఈ నోటీసులు ఎవరైతే అందుకున్నారో, ఎవరైతే వైద్య పరీక్షలకు హాజరయ్యారో, ఎవరైతే అధికారుల తనిఖీలో మనకు వివరాలన్నింటినీ నమోదు చేయించుకున్నారో వారికి సక్రమంగా ఉన్న వారికి పింఛన్ అయితే ఇచ్చేస్తారు. ఒకవేళ ఏదైనా కొంచెం తేడాలు ఉన్న వారికి అయితే మనకు పింఛన్ అయితే వాయిదా పడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించాలి. మీకు వాయిదా పడినా కూడా ఇబ్బంది లేదు. ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే మూడు నెలలకు ఒకసారి మీరు పింఛన్ తీసుకోవచ్చు, మీకు ఇబ్బంది లేదు. మూడు నెలల వరకు కూడా మీకు ఎటువంటి సమస్య లేదు. మీరు నేరుగా ఈ ఫిబ్రవరి నెలలో తీసుకోకపోతే మార్చిలో తీసుకోవచ్చు. ఒకవేళ మార్చిలో కూడా తీసుకోకపోతే ఫిబ్రవరి పింఛను, మార్చి పింఛను ఏప్రిల్లో తీసుకోవచ్చు. ఏప్రిల్ నెల పింఛన్తో కలిపి ఈ మూడు నెలల పింఛను తీసుకోవచ్చు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఈ నెలలో కొంతమందికి వాయిదా పడతాయి, ఇది వాస్తవమైన మాట. ఎందుకంటే పింఛన్లు తనిఖీలు చేపట్టి కొంచెం అటు ఇటు ఉన్న వారికి మళ్ళీ కూడా వెరిఫికేషన్ చేయాలి కాబట్టి మనకు వారికి అయితే వాయిదా వేసే అవకాశం అయితే ఉంది. ఇక మిగిలిన వారికి యథావిధిగా వేస్తారు. ఇక ఆరు నెలల పాటు కూడా ఈ పింఛన్ల తనిఖీ ప్రక్రియ అయితే ఉంటుంది. ఇక ఈ పింఛన్ల పంపిణీ అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా తనిఖీలు మొదలవుతాయి. ఇక మీకు నోటీసులు అందుకున్న వెంటనే మీరు ఏం చేయాలంటే మీకు ఏదైతే డేట్ ఇచ్చారో ఆ డేట్లో మీ యొక్క జిల్లా ఆసుపత్రికి వెళ్ళి మీరు వైద్య పరీక్షలు అనేది చేయించుకోవాలి. మళ్ళీ కూడా మీ వికలాంగత్వాన్ని పరీక్ష చేస్తారు అక్కడ డాక్టర్లు. పరీక్ష చేసి ఒకవేళ మీకు పర్సంటేజ్ కనుక తగ్గిపోయిందంటే పింఛన్ రాదు. నలభై కంటే తక్కువ వేశారంటే పింఛన్ మనకు పర్సంటేజ్ పింఛన్ అయితే రాదు. ఇక నలభై పైన ఎంత ఉన్నా కూడా మీకు పింఛన్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీకు ఇబ్బంది లేదు. ఈ పింఛన్లు అనేది తనిఖీ ఖచ్చితంగా మీరు చేయించుకోవాలి. ఇలాంటి వారికి మాత్రం పింఛన్ వాయిదా వేస్తున్నారు. ఇక మూడోదిగా చూసుకుంటే మనకు కొత్త పింఛన్ల కోసం కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారు, మేము ఎప్పుడు పింఛన్ తీసుకోవచ్చు, ఇక మాకు భర్త చనిపోయి ఆరు నెలలు అయిపోతుంది, ఇక మాకు వృద్ధాప్యంకి వచ్చేసింది, మాకు ఎవరు పట్టించుకోలేదు, మా పిల్లలు మమ్మల్ని చూడట్లేదు, మాకు పింఛన్ ఇస్తే బాగుంటుంది, అలాగే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో మాకు ఆసరాగా ఉండే వాళ్ళు కూడా చూసుకోవట్లేదు, మాకు కొత్త పింఛన్ ఇస్తే బాగుంటుందని చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇక వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నారు. ఈ ఫిబ్రవరిలో ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఇక కొత్త పింఛన్లకైతే అవకాశం ఇస్తామంటున్నారు. ఇది ప్రభుత్వ నిర్ణయం అండి పూర్తిగా. ఎందుకంటే మీరు చెప్పారు, ముందు నుంచి చెప్తున్నారు, మీరు జనవరిలో ఇస్తామన్నారు, డిసెంబర్లో ఇస్తామన్నారు. అది ప్రభుత్వ నిర్ణయం, వాయిదా వేయచ్చు లేకపోతే ఇవ్వచ్చు. రెండు మన చేతిలో ఏముండదు, ప్రభుత్వం చేతిలో ఉంటుంది. ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్నే పత్రికా ప్రకటనలు కూడా ఇచ్చారు గతంలో. అంటే డిసెంబర్లో పింఛన్లకు అప్లై చేసుకుంటే జనవరిలో జన్మభూమి కార్యక్రమం ఉంటుంది, అప్పుడైతే కొత్త పింఛన్లు ఇస్తామని గతంలో మనకు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఏంటంటే ఈ యొక్క పింఛన్లు అప్పట్లో ఇవ్వలేకపోయారు. ఇప్పుడు అన్నీ కూడా ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయ్యాయి కాబట్టి మనకు ఫిబ్రవరి ఆరో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ ఉంటుంది కాబట్టి ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటారని కూడా మనకు సమాచారం అయితే ఉంది. ఒకవేళ నిర్ణయం తీసుకుని గ్రీన్ సిగ్నల్ కనుక ఇస్తే ఈ కొత్త పింఛన్లకు మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు మార్చి నుంచి కూడా కొత్త పింఛన్లు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ కొత్త పింఛన్లకు కూడా అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. మీకు ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ ఫిబ్రవరిలో ఒకవేళ మీరు శనివారం రోజు పింఛన్ తీసుకోకపోతే ఆదివారం సెలవు కాబట్టి ఆదివారం పింఛన్ పంపిణీ ఉండదు. తిరిగి మళ్ళీ కూడా సోమవారం సాయంత్రం ఐదు గంటల వరకు కూడా టైం ఉంటుంది, అప్పుడైనా మీరు తీసుకోవచ్చు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి.